సమంత ఒకప్పుడు వరుస సినిమాలు చేసింది. ఇప్పుడు మాత్రం చాలా గ్యాప్ తీసుకుంది. గ్యాప్ ఇచ్చిందా వచ్చిందా అంటే ముందుగా గ్యాప్ ఇచ్చింది, ఆ తర్వాతే గ్యాప్ లేకుండా సినిమాలు చేయాలనుకున్న గ్యాప్ వచ్చేసింది. సరైన ప్రాజెక్ట్ వస్తే సినిమాలో నటించేందుకు రెడీగా ఉంది. అయితే సరైన సినిమా ఆమె చేతికి రావటం లేదు. ఆ మధ్య ఓ క్రేజీ ప్రాజెక్టులో సమంత నటించనున్నట్లు ప్రచారం జరిగింది. ఆ తర్వాత సామ్ సినిమా గురించి ఎలాంటి న్యూస్ రాలేదు. ఇంతకీ సమంత కొత్త సినిమా ఎప్పుడు, ఎవరితో? సమంత హెల్త్ ప్రాబ్లమ్స్ వలన సినిమాలకి ఒక సంవత్సరం గ్యాప్ ఇవ్వాలని అనుకుంది. దీన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసింది కూడా. అయితే సంవత్సరం దాటినా కొత్త సినిమాలో నటించడం లేదు. ఇటీవల ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ డైరెక్షన్లో రూపొందించే సినిమాలో నటించనున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఏమైందో ఏమో కానీ ఈ ప్రాజెక్ట్లో దీపికా పడుకునే నటిస్తున్నట్టు ప్రకటించారు. కానీ సమంత గురించి ఎలాంటి న్యూస్ రాలేదు. మ్యాటర్ ఏంటంటే ఇందులో సమంత నటించడం లేదని అంటున్నారు. తాజా వార్త ఏంటంటే సమంత పెద్ద సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ చేయబోతుందంట. బుచ్చి బాబు సానా డైరెక్షన్లో రూపొందుతున్న ఈ మూవీని చాలా ఫాస్ట్గా తెరకెక్కిస్తున్నారు. గతంలో చరణ్తో కలిసి సమంత రంగస్థలం సినిమాలో నటించింది. ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో చూశాము. సెంటిమెంట్గా వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో సమంతతోనే స్పెషల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. అలాగే సమంత ఖైదీ 2 సినిమాలో నటించబోతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. లోకేష్ కనకరాజు తెరకెక్కించే ఈ సినిమాని చాలా భారీగా ప్లాన్ చేస్తున్నారట. త్వరలోనే ఈ సినిమాని ప్రకటిస్తారని టాక్. మరి ఈ సినిమాతో సమంత మళ్ళీ బిజీ అవుతుందేమో చూడాలి.